pakisthan ఇంకో ఘాతుకానికి వడిగట్టింది. pakisthan ఇంకో ఘాతుకానికి వడిగట్టింది. ఇంకో ఘాతుకం ఏమంటే ఇక్కడ జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో ఆ జర్నలిస్టులకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ లాగుతూ ఉన్నారట. మేము సైన్యం నుంచి ఫోన్ చేస్తూ ఉన్నాం, మేము సైన్యంలోకే లజ్ చేస్తూ ఉన్నాం అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ లాగే పని చేస్తూ ఉన్నారట జర్నలిస్టులకు. భారత జర్నలిస్టులను టార్గెట్ పెట్టి, భారత జర్నలిస్టులకు గురి పెట్టి వాళ్ళు ముందడికి పోవాలని చూస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనబడతా ఉన్నది. జర్నలిస్టులను టార్గెట్గా చేసుకొని జర్నలిస్టులకు కాల్ చేస్తూ ఉన్నారు. రైట్, జర్నలిస్టులను టార్గెట్ చేసుకొని వాళ్ళు వివరాలు అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పాక్ మీద భారత్ కాల్పుల విరమణ అన్నది. ఆఖరికి విజయం, మనం విజయబావుట ఎగిరేసే టైంకు పానకంలో పుడకలాగా శంభులో శంశలాగా ట్రంప్ దూరిండు. ట్రంప్ దూరి శాంతి ఒప్పందాలు చేస్తా, అవి చేస్తా, ఇవి చేస్తా అని చెప్పేసి ఇలా ఎట్లా చేసిరంటే ఆఖరికి modi వెనకకు తలొగ్గేటట్టు చేసిండ్రు. modi ఎందుకు అంతగానే భయపడ్డాడంటే ఈవీఎం ట్యాంపరింగ్ల ముచ్చట బయటకు వస్తుంది, అందుకే modi బాగా భయపడ్డాడనే అంశాలు కూడా తెర మీదకి వస్తా ఉన్నాయి. మరి ఈవీఎం ట్యాంపరింగ్ల కథ ఏంది, లెక్కేంది, కార్ఖానేంది, నిజంగానే ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందా అన్న అంశాలు ఇప్పుడు భయాన్ని పుట్టిస్తా ఉన్నాయి. అందుకనే modi తలొగ్గిండు. modi తలొగ్గి మనం విజయబావుట ఎగిరేసే సందర్భంలో కూడా, మనం విజయాన్ని ముద్దాడబోతున్న సందర్భంలో కూడా అంతమంది వీర జవాన్లు వీరమరణం పొందిండ్రు. 5 మంది వీర జవాన్లు అయినరు, వీరమరణం పొందిండ్రు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. అందరు పోయిన పైలట్లు అందరూ తిరిగి సురక్షితంగా వచ్చినది సంతోషించదగ్గ విషయం. కానీ కాల్పుల విరమణ అన్న తర్వాత కూడా కాల్పులు జరిపింది. ఆ కాల్పులలో ఇద్దరు జవాన్లు వీరమరణం పొందిండ్రు. అయితే ఈ అయిపోతుందన్న క్రమంలో భారత్ కాల్పుల విరమణను అంగీకరించింది. అయిపోయింది ఇక కథ. కాల్పుల విరమణను అంగీకరించే వరకు ప్రపంచ దేశాల ముంగట ఇప్పుడు మొన్నటిదాకా నేనేం చెప్పినానోళ్ళ, pakisthan ఇక పొడి చేయాలి, ఏమన్నా చెయ్యాలి, అబ్బా మేము కూడా గల్లా ఎగిరేయాలి, పాక్ భూభాగంలోకి భారత జవాన్లు ఎంటర్ అయిన ఉగ్రవాద స్థావరాలను మట్టు పెట్టిండ్రు అట్లా ఇట్లా అని చెప్పేసి వాళ్ళు గొప్పలు చెప్పుకోవడానికి నాకు ఇష్టం లేదని చెప్పేసి pakisthan ఎంతకైనా ఎంత ఘాతుకానికైనా వడిగడుతుందని చెప్పినా పాక్ ఏం చేసిందంటే ట్రంప్ దగ్గర పోయి కాలాబారానికి పోయింది. ఇక కాలాబారానికి పోగానే modiకి ట్రంప్ ముచ్చట చెప్పిండు. ట్రంప్ ముచ్చట చెప్పంగానే modi తలొగ్గిండు. modi తల ఊపిండు. ఎందుకు ఊపిండు అనేది మాత్రం క్లియర్ కట్గా క్లారిటీ తెలియదు. భారత pakisthan మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో దేశ రహస్యాలు తెలుసుకునేందుకు కోవట్టులు ఉంటారా, లేకపోతే వాళ్ళు వీళ్ళు ఉంటారా, వీళ్ళు అధికారులు ఆర్మీలో కూడా కొంతమంది అధికారులు ఉన్నారు, ఆ అంశాలను చేరవేసేటందుకు, దేశ రహస్యాలు చేరేసేటందుకు అని మొన్నటిదాకా ముచ్చట్లు వచ్చినాయి. కొంతమందిని అరెస్టు కూడా చేసిందన్నారు. ఇట్లాంటి అంశాలు అన్నా నడిచినాయి. మొత్తం మీద జర్నలిస్టులను టార్గెట్ చేసుకొని జర్నలిస్టులకు pakisthan నుంచి కాల్ చేస్తా ఉన్నారట. రక్షణ శాఖ అధికారులమంటూ ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన విషయాలు సేకరించేందుకు pakisthan గూఢచారులు ప్రయత్నిస్తున్నారని పేర్కొన్న భారత్ నిఘా వర్గాలు అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం.